అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో ఈనాడు కంట్రిబ్యూటర్ రమేష్పై వైకాపా రౌడీ మూకలు దాడికి తెగబడ్డాయి. జగన్ రోడ్ షో కవరేజ్కి వెళ్లి తిరిగి వస్తుండగా మద్యం తాగిన 10 మంది వైకాపా కార్యకర్తలు రమేష్పై దాడి చేశారు. వైకాపా అరాచకాలు బయటపెడుతున్నామన్న అక్కసుతో దాడికి పాల్పడుతున్నారని రమేష్ ఆవేదన వ్యక్తం చేశారు. మరో ఘటనలో తల్లి కుమారుడిపై వైకాపా కార్యకర్తలు దాడి చేశారు. మద్యం తాగి ద్విచక్ర వాహనంతో తమ బొలేరో వాహనాన్ని ఢీకొట్టడమేగాక దుర్భాషలాడుతూ దాడికి దిగారని బాధితులు వాపోయారు. దాడిలో తీవ్రంగా గాయపడిన బాధితులను ఆసుపత్రికి తరలించారు. కళ్యాణదుర్గం తెలుగుదేశం అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు బాధితులను పరామర్శించారు.
జగన్ రోడ్ షో జరుగుతుండగా వీడియో కవర్ చేసుకుని వెళ్తున్నాను. వైసీపీ ముఖాలు నన్ను వెంటాడి కింద పడేసి కొట్టారు. మొన్న మొబైల్ కానీ లక్కపోయినారు. మళ్ళీ కొట్టేసిన తర్వాత మళ్ళీ ఎవరు అని చెప్పేసి మొత్తం కిందికేసేసి కొట్టేసినారు. నాకు ఈ చేయి ఫ్రాక్చర్ అయింది.
వాళ్ళ పెళ్ళి ఉంటే వస్తున్నాం సార్ జగన్ మీటింగ్కి. జగన్ మీటింగ్కి వస్తా ఉంటే ఆ పిల్లోడు వెహికల్ దగ్గరకు వచ్చేసి తగిలిచ్చినాడు. ఎందుకు మాట్లాడుతున్నావు అంత గలీజ్ మాటలు, సరిగ్గా మాట్లాడు నువ్వు అని అన్నానా. తీసి అట్లే చంపకు అట్లే కొట్టేసినాడు నన్ను. కొట్టేసి మళ్ళీ మా అమ్మని కొట్టినారని మా బాబు వచ్చేస్తే వాడిని కొట్టేసినాడు.
ఇంతకుముందు ఆంధ్రజ్యోతి విలేకరుపై దాడి చేశారు, ఇప్పుడు ఈనాడు విలేకరుపై దాడి చేస్తున్నారు. అంటే జగన్ సభలు ఎక్కడ జరిగినా జర్నలిస్ట్ పైన దాడి చేయడమా మీ వృత్త? జగన్ రౌడీజానికి ఇది నాంది. వాళ్ళ కార్యకర్తలందరూ కూడా రౌడీ ముఖాలుగా తయారైపోయి ఇలా జర్నలిస్టులపై దాడి చేయడం నిజంగా దారుణం. ఖచ్చితంగా పోలీసు వైఫల్యంగానే నేను భావిస్తున్నా. మా పైన దాడి చేశారు, ఇప్పుడు విలేకరుల మీద దాడి చేశారు, మళ్ళీ ఇప్పుడు ఒక మహిళ మీద దాడి చేస్తున్నారు. వరుసన వాళ్ళే దాడి చేస్తుంటే కూడా ఇక్కడుండే వ్యవస్థ మరి ఏం చేస్తుందో అర్థం కావట్లేదు.